నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా శిల్పా చక్రపాణి రెడ్డి, సింగారెడ్డి చక్రపాణి రెడ్డి చేసినటువంటి అభివృద్ధి కంటే అరాచకాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉదాహరణగా కార్తికేయ ఏజెన్సీ పెట్టి పదహారు వందల మందిని ఏజెన్సీలో జాబు చేస్తున్నటువంటి వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు దేవస్థానము ఇస్తూ ఉంటే అందులో తొమ్మిది వేల రూపాయలు మాత్రమే అక్కడ చేసినటువంటి పని వారికి, వర్కర్లకు ఇస్తున్నారు. మిగతా తొమ్మిది వేల రూపాయలు వాళ్ళ జోబులోకి వెళ్తున్న విషయం బహిరంగ రహస్యం. కాబట్టి ఆయన అభివృద్ధి కంటే ఆయన ఆదాయమే ఎక్కువ ఉందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు ఇందులో. అలాగే సున్నిపెంటలో భవన నిర్మాణ కార్మికులు ఎక్కువగా ఉంటారు. ఈ భవన నిర్మాణ కార్మికులు ఎక్కువగా ఉంటే దీనికి కావాల్సినటువంటి ముడి వస్తువులలో ప్రధాన వస్తువు ఇసుక. ఇసుక రాకుండా ఆపేసి కొంతకాలము ఆయనకు ఎప్పుడైతే ఆదాయ వనరుగా సమకూరుతుందో అప్పుడు మాత్రమే వాళ్ళ యొక్క అనుచరులను పెట్టి ఇసుక ప్రైవేటుగా అమ్మడం మొదలుపెట్టించి నిర్మాణాలు కొనసాగించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే ఊరిని సర్వే చేపిస్తున్న పేరుతో భవన నిర్మాణ కార్మికులకి పని లేకుండా మూడు నాలుగు నెలలు వాళ్ళని ఇబ్బందులకు గురి చేశాడు. దాని వలన చాలా మంది పేదలు అప్పుల పాలైనారు తప్పితే వాళ్ళ జీవన విధానం మెరుగుపడలేదు. అలాగే ఈ ఊర్లో చాలామంది పేదలు ఉన్నప్పటికీ ఆ పేదల ఇళ్ళకి మీటర్లు ఇవ్వకుండా చేయించాడు. ఏమనంటే నేను కాదు కదా, అధికారులు ఇవ్వకపోతే నా తప్ప అంటాడు. ఈ అధికారులపైన పెత్తనం చెలాయించేటటువంటి విధానం ఎమ్మెల్యేకే ఉంది తప్పితే మిగతా వాళ్ళది కాదు కదా మరి. అలాగే ఈ ఊర్లో రోడ్ల వ్యవస్థ అస్తవ్యవస్థంగా ఉంది. బస్టాండ్లో కానివ్వండి, మెయిన్ బజార్లో కానివ్వండి, అలాగే చేపల మార్కెట్లో కానివ్వండి, అలాగే స్టోర్ సెంటర్ నుంచి బస్ స్టాండ్కి పోయేటువంటి పోస్ట్ ఆఫీస్ ఏరియాలో కానివ్వండి, బురద మయమైపోతుంది. ఈ సంవత్సరం కొద్దిగా వర్షాలు తక్కువ పడడం వలన రో బురద పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ రోడ్ల వ్యవస్థ అస్తవ్యవస్థగా ఉంది. అలాగే ఈది లైట్లు కూడా సకాలంలో వేయకపోవడం వల్ల చీకటి అయితే ఈ ఊర్లో చిరుతపుళ్ళు బెడద ఎక్కువైంది. చుట్టుపక్కల ఉన్నటువంటి మేకలు కుక్కపిల్లలు ఎత్తకపోతూ ఉంది. దాంట్లో కూడా వైఫల్యం చెందాడు. కావున ఈయన చేసినటువంటి పనుల వల్ల డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో ఈ మురికి కాలువలు అవన్నీ కూడా చెత్త తీయకపోగా పారిశుద్ధ కార్మికులు సరైనంగా కావాల్సినంత మంది లేకపోవడంతో ఈ పారిశుద్ధ్య సమస్య కూడా చాలా ఇబ్బందిగా పడుతున్నారు.
డ్రైన్స్.
దీనివల్ల ఈగల దోమలతో అనేక రోగాల బారిన ఈ ఊరు ప్రజలు పడుతున్నారు. అలాగే హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బంది లేక ప్రతి చిన్నదానికి కూడా రెఫర్ చేస్తూ కర్నూలు, నంద్యాల, గుంటూరు, ఒంగోలు పోయే పరిస్థితి ఉంది. దాన్ని కూడా దృష్టి పెట్టకపోవడం ప్రజలు ఈరోజు తెలుగుదేశం వైపు మళ్ళీ తెలుగుదేశం బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడేమో శ్రీశైలం నియోజకవర్గంలో ఖాయం అని తెలియజేస్తున్నాం. శ్రీశైలం డ్యాం నిర్మాణం కోసం భారత ప్రధానమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జీవో నెంబర్ ఇరవై ఏడు వందల అరవై నాలుగు ఇరవై ఏడు పదకొండు పంతొమ్మిది వందల అరవై నాలుగులో పద్నాలుగు వందల అరవై ఎనిమిది ఎకరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ ఇప్పుడు ఇరిగేషన్ శాఖకు బదిలీ చేశారు. అయితే అప్పటి నుండి ఇప్పటిదాకా దాదాపుగా రెండు వేల ఎనిమిది వరకు కూడా ఈ పద్నాలుగు వందల చిల్లర భూమి, ఈ ఊరు, ఈ క్వార్టర్సు, ఇండ్లు అన్నీ కూడా ఇరిగేషన్ శాఖ పరిధిలో ఉండేటివి. అయితే జీవో నెంబర్ రెండు ఇచ్చి ఒకటి ఒకటి రెండు వేల ఎనిమిదిలో పద్నాలుగు వందల యాభై ఏడు ఎకరాలు పంచాయతీ చేసి దీనిని గ్రామ పంచాయతీగా ప్రకటించారు. జీవో నెంబర్ నూట యాభై తొమ్మిది ఇచ్చి తేదీ ఇరవై ఆరు మూడు రెండు వేల పదమూడులో అప్పటి గవర్నమెంటు స్టే ఇచ్చింది. అయితే ఆ స్టేను అలాగే ఉన్నప్పటికీ గత తెలుగుదే గత తెలుగుదేశం గవర్నమెంట్లో నూట ఇరవై తొమ్మిది జీవో ఇచ్చి పదమూడు రెండు రెండు వేల పంతొమ్మిది డేట్లో డెబ్బై రెండు ఎకరాలు పట్టాలు ఇచ్చారు. అయితే ఈ పట్టాలు ఇచ్చి ఈ క్రమం ఇట్లున్నప్పటికీ ఉన్నప్పటికీ జీవో నెంబరు నూట యాభై రెండు ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో ఈ నూట యాభై తొమ్మిది అఫెన్స్ అఫెన్స్ను ఎత్తేసి పూర్తి స్థాయి ఇది జీవో నెంబర్ టూ ప్రకారం పంచాయతీ అన్నారు. అయితే పద్నాలుగు వందల యాభై ఏడు ఎకరాలు ఉండాల్సినటువంటి ఈ గ్రామాన్ని జీవో నెంబర్ నలభై ఇచ్చి రెండు వందల ఎనిమిది ఎకరాలు ఈ ఊరుకి పంచాయతీకి బదలాయించడం జరిగిందని చెప్పేసి చెప్పి ఈ ఊరిని సర్వే చేస్తున్నామని ఒక పేరు పెట్టి ఈ ఊర్లో ఆ సర్వే పేరుతో అభివృద్ధిని మొత్తాన్ని అడ్డుకొని కుంటుపరిచి కరెంటు మీటర్లు ఇవ్వకుండా చేసి ఇళ్ల నిర్మాణాలు జరగకుండా చేసి అలాగే ఈ రెండు వందల ఎనిమిది ఎకరాలతో పద్నాలుగు వందల చిల్లర భూమిని మొత్తం కూడా ఏదో డైవర్ట్ చేసి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈ యొక్క గ్రామాన్ని మొత్తం కూడా అస్తవ్యవస్థంగా చేసి నిర్వీర్యం చేయడానికి ఈ యొక్క గత ఐదేళ్ల మించి వైసీపీ ప్రభుత్వం చేసిందని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాము. ఈ పరిణామాలతో ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యి ప్రజలకు నష్టాలు జరిగినాయి. అలాగే జగనన్న కాలనీ పేరుతో దళితుల భూములు బండ్ల బజారు నుండి పూర్ణానంద స్వామి ఆశ్రమం దాకా తూర్పు ఊరు ఊరికి తూర్పు వైపు భూములన్నీ దళితుల భూములన్నీ ఆ గోడలు ఆ యొక్క కంచెలను తొలగించి సదును చేశారు. అలాగే ప్రజలకు అప్పచెప్పకుండా, అలాగే పట్టాలు ఇవ్వకుండా, అక్కడ భూములలో నిర్మాణాలు జరగకుండా చేశారు. అలాగే దళితుల భూములు లాక్కున్నారు. అంటే రెండు రకాలుగా చేశారు తప్పితే అటు ప్రజలకు చెందలేదు, ఇటు దళితులకు చెందలేదు. కానీ కాంట్రాక్టర్ చేసి ఆ యొక్క రాళ్ళు బాతో ఆ యొక్క భూమిని చదును చేసి మాత్రమే కాంట్రాక్టర్ లేకపోతే స్థానిక ప్రతినిధి మాత్రమే లబ్ధి పొందాడు తప్పితే ఈ ఊరికి జరిగినటువంటి న్యాయం ఎటువంటి ఎటువంటిది లేదు. కనుక ఈ ఊరికి న్యాయం జరగాలంటే మేము వ్యక్తిగతంగా ఫీల్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధి అధికారంలోకి వచ్చి ఇక్కడ స్థానికంగా శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు గెలిస్తేనే ఈ ఊరికి న్యాయం జరుగుతుందని మేము పూర్తిగా నమ్ముతున్నాం.